ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉండింది కదా అని చెప్పేసి ఇంకా ఉప్మా దోశ అయితే వేసుకుందాము అనిపించింది. చాలా తక్కువ అండి నేను ఉప్మాలు ఇలా తినడము, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఉప్మా దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఉప్మా వేసుకున్న తర్వాత దీనిపైన వచ్చేసి పప్పుల పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగే లేచి మా వాళ్ళకి టిఫిన్ చేసిచ్చి ఆ తర్వాత నేను ఇంటి పనంతా చేసేసుకొని పూజ ఇవన్నీ కూడా చేసేసుకొని తర్వాత నేనైతే ఇలా వేడివేడిగా అయితే వేసుకొని తింటాను. కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి.
హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendyharitha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ ఒక వ్లాగే కానీ ఒక recipe అయితే మీతో షేర్ చేస్తాను అనమాట. ఏంటి అంటే నేను గోంగూర, మెంతికూర అండ్ కొత్తిమీర ఈ మూడు కలిపి ఒక టేస్టీ పప్పు అయితే చేస్తాను. మా ఇంట్లో అయితే ఫేవరెట్ అనమాట అది మీతో షేర్ చేస్తాను. ఇవాళ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చినా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఒకరోజు పప్పు తినాలి, డైలీ పప్పు తినాలి అంటే బోర్ కొడుతుంది కదా, మనం రెగ్యులర్గా చేసుకునే పప్పు. కానీ అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పక్కన చల్లమిరపకాయలు ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మామూలుగా రాయలసీమ వాళ్ళకే తెలిసేమో, ఈరోజు హ్యాపీగా ఉంది, ఏదైనా బాగా తినాలి అన్నప్పుడు ఇలాంటి పప్పు అయితే వేసుకొని తినండి. ఎక్కడికైనా మేము అకేషన్స్ వెళ్తాం కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యారియర్ పెట్టుకొని వెళ్ళాలి అంటే ఈ పప్పు ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట, తొందరగా పాడవదు. వన్ డే ఎక్కువైనా కూడా పాడవకుండా ఉంటుంది. అందుకని ఈ పప్పునైతే ప్రిఫర్ చేస్తాం మేము ఎక్కువ కూడా. అయితే నైట్ అలా రోటీస్ అయితే చేసుకుంటాం కదా, ఆ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఇవాళ అయితే ఆ recipe ని మీతో షేర్ చేస్తాను. నాకు చాలా చాలా ఫేవరెట్ అయిన recipe మీతో షేర్ చేస్తాను.
ఫస్ట్ ఏంటంటే నేను గోంగూరను కడిగి పెట్టేశాను అనమాట. ఇది కొంచెంసేపు ముందే కడిగి పెట్టేశాను. ఎందుకు అంటే ఇది కొంచెం జిగటగా ఉంటుంది కదా, అందుకని ముందే కడిగేసి ఫ్యాన్ కిందనో అట్లా కొద్దిగా ఊకే జస్ట్ వాటర్ అన్నీ పోయేంత వరకు ఇట్లా ఉంచాలన్నమాట. తర్వాత ఇందులోనే నేను ఏం చేస్తానంటే కొంచెం ఇప్పుడు గోంగూర ఇంత తీసుకున్నాం కదా, గోంగూరకు కొంచెం తక్కువ దాంట్లో సగం మెంతికూర తీసుకోవాలి. మెంతికూరలో సగం కొత్తిమీర తీసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. మీకు దొరికితే నాటు కొత్తిమీర వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు నాటు కొత్తిమీర ఉండిందని ఈరోజు వేస్తున్నాను. మీకు నాటు కొత్తిమీర లేదనుకోండి, ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరీ ఎక్కువ వేయద్దు ధనియాలు కూడా, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. నా దగ్గర చిన్న ఆనియన్స్ ఉన్నాయి. చిన్న ఆనియన్స్ ఉంటే వీటిని అయితే వేస్తున్నాను నేను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. హెయిర్ ఆయిల్కి కూడా చాలా బాగా పనికొస్తుంది. మీకు ఈసారి నేను హెయిర్ ఆయిల్ కూడా చూపిస్తాను. తర్వాత నేను ఈ పప్పు తీసుకున్నాను కదా, ఈ పప్పు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకోవాలి. ఇన్ని పప్పు తీసుకున్నాను కాబట్టి నేను ఈ పచ్చిమిరపకాయలు కారానికి, మీ ఇంట్లో కారం ఎంత తింటారో మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి కారం వేసుకోండి. ఇలా ఒలిచేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆకుకూరలు అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. రైస్కి కూడా పెట్టుకున్నాను. చల్లమిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈసారి ఫ్లాప్ అయింది ఏంది అంటే నాది చల్లమిరపకాయలే అనమాట. ఇంకా వాటిని పడేయలేక పెట్టలేక ఎన్ని ఇబ్బందులో. నేను వేసినప్పుడు అంతా కూడా ఇవేంటివి ఎండనే రాదండి, ఏదో వర్షాలు అది ఇది అని ఈసారి అంతా పాడైపోయాయి. ఇంకా అందుకని నేనేం తెచ్చి పెట్టలేదన్నమాట. వీటన్నిటికి కూడా తొడిమెలు తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం వీటికి పురుగు ఎక్కువ ఉంటుందండి, అందుకని నీట్గా మనం వేటినైనా కడగాలి. కానీ ఈ మిరపకాయలు ఉంటాయి కదా, ఎక్కువ మందులు కొడతారనమాట వీటికి. కొంచెం బాగా ఒక్కొక్కటి తీసుకొని కడగాల్సిన పని ఉంటుందన్నమాట. నేను అందుకే కొంచెం బాగా నీట్గా వాష్ చేసుకుంటాను, పెస్టిసైడ్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పి. మనం ఇంటి దగ్గర వేసినా కూడా అంత నీట్గా రావండి ఈ చెట్లు. కొంచెం ఏదో పుల్లటి మజ్జిగ అవన్నీ వేసుకుంటే తప్ప తెగుళ్ళు ఎక్కువ వస్తాయన్నమాట ఈ మిరపకాయలకు.
అయితే ఈ ఎండు కారం కన్నా ఈ మిరపకాయలు తినడమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎండుమిర్చిని మనం కడగలేం కదా. మా ఇంటి దగ్గర అయితే ఒక ఆంటీ ఉన్నారనమాట. ఆ ఆంటీ మిరపకాయలను కూడా కడిగేస్తారు. ఎందుకో ఆ టేస్ట్ పోతుంది, ఆ కలర్ చేంజ్ అవుతుందని నేనైతే కడగను. ఫస్ట్ కందిపప్పు వేయకూడదు, ముందు వీటినే వేసుకోవాలి. నేను ఇలా కట్ చేసి వేస్తున్నాను చూడండి. మీరు నైఫ్ తీసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇలా హాఫ్గా తునుగుతాయి కాబట్టి ఇట్లా చేస్తున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కడిగేస్తుంది ఆంటీ అయితే. జొన్నలను మామూలుగా అందరైనా కడిగేస్తారు కానీ మరీ మిరపకాయలను ఎక్కడ చూడలేదన్నమాట నేను కడిగేది. ఇలా బాగా పవర్ఫుల్గా ఉన్నాయండి ఇవి, కారం ఎక్కువ ఉన్నాయి. ఎక్కడికైనా వనభోజనాలకు పోయినా కూడా ఇది తీసుకొనే వెళ్తామన్నమాట మేమైతే. తర్వాత ఇందులో ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా కట్ చేసి వేసుకున్నాము. ఈ చిన్న చిన్నవి తేవడమే కష్టం అనిపిస్తే మళ్ళీ కట్ చేయాలనిపిస్తుంది వీటిని. ఇంకా పెద్ద పెద్ద వాటిలో ఇవి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మనం కట్ చేసి వేసుకోవాలి అంటే కొంచెం కష్టం, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. అలాగే హెయిర్ ఆయిల్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఇలానే వేసేస్తే సరిపోతుంది దాంట్లో. నేను ఎక్కువగా యూస్ చేస్తాను అనమాట మిరపకాయలు, చాలా ఎక్కువగా యూస్ చేస్తాను. కారం తక్కువగానే యూస్ చేస్తానండి. ఏంటంటే ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి ఎక్కువ యూస్ చేయను, తర్వాత లంచ్లోకి కూడా ఎక్కువ యూస్ చేయను. ఇలా వేసేది.
వీటికి పోపు ఉంటుంది కదా, తిరగవాత అంటాం మేమైతే. ఆ పోపు కూడా చాలా డిఫరెంట్గా పెట్టాలన్నమాట. పోపు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది దీని పోపు కూడా, దానితో కూడా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర మెంతికూర లేకపోయినా లేదా కొత్తిమీర లేకపోయినా కూడా వాటికి సంబంధించిన విత్తనాలు ఉంటాయి కదా, మెంతికూరకు మెంతులు ఉంటాయి కదా, వాటిని కొంచెం వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేయొద్దండి, చేదు ఎక్కువ కదా అవి. తర్వాత కొత్తిమీరకు ధనియాలు ఉంటాయి కదా, ధనియాలను వేసుకోండి. ఎందుకంటే మెంతులు కూడా చాలా మంచివండి హెల్త్కి, మన బాడీకి చేదు కూడా చాలా అవసరం కదా. ఈ మధ్య షుగర్స్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి. వీటి కోసం నేను ఎక్కువగా మెంతికూర తెచ్చుకుంటున్నాను ఈ మధ్య. మేతి పరాటా అని చెప్పి ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా మేతి పరాటా. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఏంటంటే నీళ్ళు పోసేసుకోవాలి. ఈ గ్లాస్తో అయితే నీళ్ళు పోసుకోవాలి. ఇదో ఇన్ని మిగిలిచ్చిన నేను. తర్వాత ఇందులోనే కాస్త పసుపు, పొంగు బయటికి రాకుండా ఉండాలి అంటే కాస్త నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా సేమ్ ఉడుకుతాయి కదా, అలా అని ఫస్ట్ ఇవి పెట్టేసుకోవాలి పైన. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోంగూర పెట్టేసుకోవాలి. గోంగూర తెచ్చి కూడా నేను 2 వీక్స్ 1 వీక్ అవుతుందండి, అందుకని చెప్పి ఇవాళ అయితే వేస్తున్నాను. ఇందో పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసేయాలి. మళ్ళీ ఏంటంటే పప్పు ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి వేయాల్సి వస్తుంది. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేస్తున్నాను నేను. ఆలోపు ఇంకొక పని అయితే చేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు ఉన్నాయి కదా, ఈ కందిపప్పు కూడా వేసుకోవాలి.
వేసేసుకొని ఒకసారి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవి బయట కొన్న కందిపప్పు, ఇలా పాలిస్ పాలిస్గా ఉంటాయి, వీటికి రంగు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి 2-3 సార్లు అయినా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకొని నీట్గా ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇది మనకు విజిల్ రావాలి కదా, ఆలోపు ఇవి కాస్త నానిపోతాయి అన్నమాట. నానిన తర్వాత దాంట్లో వేసేసుకొని ఇంకా పప్పుకైతే పెట్టేసుకోవడమే.
కుక్కర్ అయితే ఒక విజిల్ వచ్చింది. తర్వాత పప్పు కూడా నానిపోయాయి చూడండి. అయితే కుక్కర్ అంత ప్రెషర్ ఉంటుంది కదా, ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసేసి ఇలా పప్పు అయితే పైన పెట్టేసేయాలి. మరీ కలపాల్సిన అవసరం ఏం లేదండి, పైన పప్పు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం నీళ్ళు లేవు అనుకుంటే మీరు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మనం వేసిన దానికి మనం వేసేదానికి కూడా రెండిటికి కూడా సరిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఒక గ్లాస్ అయితే వేసాను. ఇంకా కుక్కర్లో పెట్టేసాను, మళ్ళీ విజిల్ పెట్టేసాను కాబట్టి నాకు ఆ నీళ్ళు కూడా ఎక్కువైపోయాయి. అలాగే మనం ఇప్పుడు పప్పు వేసిన తర్వాత మనం విజిల్ పెట్టకుండా మూత పెట్టేసి ఊరికే విజిల్ తీసేసి మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టామనుకోండి, అవి పప్పు బాగా ఉడికిపోతాయి. 80% అలా ఉడికిపోతే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయాయండి. నేనైతే పప్పు పైన అయితే వేస్తున్నాను చూడండి. ఉడకాలి కానీ ఉడకకూడదు. ఇదేంటో బాగుంది కదా పప్పు. అయితే రౌండ్ షేప్ ఉంటుంది కదా పప్పు అనేది, అదైతే అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదు. మేం చేసే ఈ పప్పు చాలా చాలా బాగుంటుందండి. మీకు తెలిసింటే కూడా కామెంట్ చేయండి, అండ్ తెలియకపోతే కూడా మాకు తెలియదని కామెంట్ చేయండి.
ఒక ఊరికి ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళిన రోజు మాకు గోంగూర పప్పు అయితే చేశారు. గోంగూర పప్పు కూడా మెత్తగా చేశారు. ఏదో ఆకుకూరనేమో అని చెప్పి తింటే పుల్లగా ఉందన్నమాట. ఏంటి పుల్లగా ఉంది, ఏం పప్పు ఇది అని అడిగితే గోంగూర పప్పు అని చెప్పారు. అయితే మేము మా సైడ్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోము, అంటే మాకు ఒకసారి చేసి చూపించచ్చు కదా అని చెప్పారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వాళ్ళకు చూపించాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా చాలా బాగుంది, ఈసారి నుంచి కూడా మేము కూడా ట్రై చేస్తామని చెప్పారు. ఈ పప్పుతో పాటు ఎల్లిపాయ కారం కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎల్లిపాయ కారం కోసం ఎండుమిరపకాయలను అయితే ఒలిచేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలతో ఎల్లిపాయ కారం చేస్తే చాలా బాగుంటుందండి. ఇందులో నేను కరివేపాకు ఎక్కువ వేస్తాను, ఎల్లిపాయలు కూడా ఎక్కువ వేస్తాను. ఈ కారంలో అయితే దేనికైనా బాగుంటుందండి, ఇడ్లీలోకైనా దేనికైనా కూడా చాలా బాగుంటుంది.
మా సైడ్ ఏంటంటే ఎల్లిపాయ కారమైనా ఉండాలి, లేకపోతే చల్లమిరపకాయలైనా ఉండాలి గోంగూర పప్పు చేసుకుంటే. అందుకని చెప్పేసి నేను ఇవాళ అయితే ఎల్లిపాయ కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఫ్లాప్ అయినాయి నావి మిరపకాయలు అని చెప్పాను కదా, వాటన్నిటి కూడా డస్ట్బిన్లో పోసేసాను అనమాట. హాఫ్ కేజీ తీసుకున్నాను. అయితే వర్షం పడిందండి, ఇంకా అవి మళ్ళీ మజ్జిగలో వేసి మళ్ళీ తీసేసరికి మెత్తగా అయిపోయాయి, అస్సలు ఆరలేదన్నమాట. ఇంకా ఊకే ఫంగస్ ఫామ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా డస్ట్బిన్లో అయితే పడేసాను. అందుకే ఎప్పుడైనా ఎక్కువ తీసుకొచ్చుకోనండి, ఒక హాఫ్ కేజీ అలా తీసుకొచ్చుకుంటాను అనమాట. విజిల్ వచ్చేసింది, ఇంకా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను చెప్పినట్టే నలిగిపోయాయి అనమాట. ఒక్క విజిల్ మాత్రమే పెట్టాను. మీరు విజిల్ పెట్టినా పెట్టకపోయినా కొన్ని కుక్కర్స్ ఏంటంటే తొందరగా మెత్తగా అయిపోతాయి, కొన్ని పప్పులు కూడా తొందరగా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా విజిల్ పెట్టినా పెట్టకపోయినా ఈ మాత్రం కుక్ అవుతే సరిపోతాయి అన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అవుతే సరిపోతుంది. బాగా మెత్తగా అయ్యాయి కదా. నేనేంటంటే ఒక విజిల్ పెట్టేశాను కాబట్టి నీళ్ళు కూడా మిగిలిపోయాయి. కాసేపు నేను మళ్ళీ మంట పైన పెట్టేస్తే ఆ నీళ్ళు కూడా ఎగిరిపోతాయి. ఇక్కడ నేను పోపు కూడా అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. ఎల్లిపాయలు, పోపు దినుసులు, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా పోపులో వేసుకోవాల్సినవి. ఫస్ట్ అయితే మనం ఎల్లిపాయలు వేసుకుంటాము. ఇలా మంట పైన పెట్టేస్తే ఈ ఉన్న నీరు కూడా ఇంకిపోతుంది అనమాట. మనం నీరుతో చేసామనుకోండి జిగట జిగటగా ఉంటుంది అనమాట. అలా కాకుండా నీరంతా ఎగిరిపోయినాక ఆకు ఉంటుంది కదా, అదంతా మెదిపేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో కల్లుప్పు వేసి బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు నేను పోపు అయితే వేస్తున్నాను. కొత్తిమీర అయితే మళ్ళీ కాస్త అయితే వేసుకుంటున్నాను లాస్ట్లో అయితే. కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఒకటి కల్లుప్పు, ఒకటి నార్మల్ ఉప్పు ఉంటుంది కదా, మెత్తనుప్పు. ఈ రెండు అయితే కుక్ చేయడానికి అయితే పెట్టుకుంటాను. ఏదైనా ఫ్రైస్ అట్లా అయితే నార్మల్ ఉప్పు ఉంటుంది కదా, మెత్తనుప్పు, అదైతే వేస్తాను. ఇలా పప్పు ఇవన్నీ మటను చికెన్ ఇలాంటివి చేసినప్పుడు అయితే కల్లుప్పు అయితే వేస్తాను. బాగా మెదుపుకోవాలి. నేను కూర్చొని బాగా మెదుపుతాను, మీకు చూపించాలి కాబట్టి పైన ఇలా మెదిపేస్తున్నాను అనమాట. పప్పు గుత్తితో కూర్చొని బాగా మెదుపుతారు కదా అమ్మలు, అలా అలా అయితేనే అండి బాగా ఉంటుంది. కొంచెం తేనెలాగా వస్తుంది అనమాట. కాస్త కింద కూర్చొని నేను బాగా మెదిపేశాను చూడండి, ఇలా అయితే ఉంటుంది పప్పు. దీంట్లో ఉప్పు కారం అన్నీ కూడా సమంగా సరిపోయాయి. పులుపుదనం ఉంటుంది కూడా, అది కూడా సరిపోయాయి. కొన్ని కొన్ని గోంగూరలు అయితే కొంచెం పులుపు తక్కువగా ఉంటాయి, కొన్ని అయితే ఎక్కువగా ఉంటాయండి. దాన్ని చూసి అయితే వేసుకోవాలి.
ఈ పప్పుకి ఏంటంటే పోపు కూడా చాలా ఇంపార్టెంట్. ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఇలా పొట్టు తీయకుండా నలిపేస్తే సరిపోతుంది. వీటిని కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను, ఒక 5-6 అయితే వేసుకుంటున్నాను నేను. బాండీలో ఆయిల్ వేడైన తర్వాత ఇవైతే వేసుకోవాలి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు మాడిపోయినా ఏం పర్లేదండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మరీ మాడకపోయినా ఎర్రగా అవుతే సరిపోతుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసేసుకొని నేను ఇక్కడ కరివేపాకు కూడా ఒక పప్పులోనే వేస్తాను. పప్పులో వేసి డైరెక్ట్గా ఈ పోపు అనేది కరివేపాకు మీద అయితే వేస్తానన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి నేను ఎలా వేస్తాను. ఇక్కడ ఏంటంటే వెల్లుల్లి సరిగా వేగకపోయినా పోపు సరిగా వేగకపోయినా కూడా ఆ పచ్చి వాసన అనేది వస్తుంది. మనం డైరెక్ట్ పోపు తీసి పప్పులో వేసినప్పుడు కరివేపాకు పప్పు పైన పెడతాం కదా, అది అనేది వేగదనమాట. ఆ స్మోకీ ఫ్లేవర్ కూడా రాదు, టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. అందుకని చెప్పేసి పోపు బాగా వేగిన తర్వాత మనం డైరెక్ట్గా పప్పులో అయితే వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. కరివేపాకును కూడా ఎక్కువగా వేయించకుండా నేను ఇలా పప్పు మీద అయితే పెట్టేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మా కరివేపాకును నీట్గా వాష్ చేసేసుకొని ఇలా పప్పు పైన అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత గరిట ఏదైనా అడ్డం ఉంటే అవన్నీ తీసేసుకొని డైరెక్ట్ పోపు వేసి ఫాస్ట్గా మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది కదా, అదంతా కూడా పప్పుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపంతా వేగిన తర్వాత పప్పు పైన అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మూత వెంటనే తీయొద్దండి. తర్వాత నేను ఇక్కడైతే ఎల్లిపాయ కారం కోసం అని చెప్పి అదే బాండీలో కాస్త నూనె అయితే వేసుకున్నాను. చిన్న బాండి ఎందుకు పెట్టానా అంటే ఇంకా నేను కొంచెమే తయారు చేస్తానండి. ఎప్పటికప్పుడు ఒక 1-2 డేస్కి అలా అయిపోయేటట్టే చేస్తాను. మరీ 3 డేస్ 4 డేస్ అలా ఉండేటట్టు అయితే అస్సలు చేయను. టిఫిన్లో తింటే కాస్త తింటాం కదా, ఆఫ్టర్నూన్ తింటే ఇంకాస్త తింటాం, అంతేగాని ఇంకా నైట్ రోటీలోకి అలా ఏం తినం కదా అని చెప్పి నేనైతే ఇంత మాత్రమే చేస్తున్నాను. ఇందులో మళ్ళీ ఎల్లిపాయలు వేసుకుంటాము, కరివేపాకు వేసుకుంటాము, కాస్తంత జీలకర్ర వేసేసుకొని బాగా వేయించుకుంటాం కదా, చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన హెల్త్కు హెయిర్కి చాలా ఇంపార్టెంట్ కదా కరివేపాకు, అది కూడా కాస్త ఎక్కువగానే వేస్తాను నేను.
ఈ మిరపకాయలను బాగా వేయించుకోవాలి. మనం జస్ట్ టచ్ చేస్తే తునియేలాగా ఉండాలన్నమాట ఆరిపోయిన తర్వాత. ఇలా వేయించిన తర్వాత కరివేపాకు, తర్వాత కాస్తంత జీలకర్ర వేసి కూడా వేయించుకోవాలి. ఇంకా అన్ని కరివేపాకు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇందులో అయితే మెత్త ఉప్పు ఉంటుంది కదండి, అదే వేస్తాను. ఎందుకంటే కల్లుప్పు వేస్తే ఇది మరీ పేస్ట్ లాగా పట్టుకోను అనమాట, బరక బరకగా పట్టుకుంటాను. అందుకని చెప్పేసి ఉప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. ఇంకా దంచేస్తే ఇంకా బెటర్ అండి. ఉప్పు ఫస్ట్ దంచేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి మళ్ళీ దంచేసుకొని తర్వాత ఎల్లిపాయలు వేసుకొని దంచేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అలా అయినా కూడా. ఇంకా మనం ఈ మధ్య అందరూ కూడా మిక్సీనే వాడుతున్నారు కదా అని చెప్పి నేను కూడా మిక్సీనే వేసుకుంటాను. బుజ్జి మిక్సీ ఉంది కదా, దాంట్లో అయితే వేసుకుంటాను నేను. ఇలా మిక్సీలో మిరపకాయలు, తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందు వేసుకొని పట్టేసుకోవాలి. తర్వాత లాస్ట్లో అయితే ఎల్లిపాయలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినాకైతే ఇలా ఉంటుంది. ఇందులో అయితే ఒక మిరపకాయ సరిగా వేగనట్టుంది, అదైతే గ్రైండ్ అవ్వలేదు. ఇంకా మళ్ళీ గ్రైండ్ చేశాను అనుకోండి మళ్ళీ మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా గ్రైండ్ చేయలేదు. ఒక పక్కన రైస్ రెడీ అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది, తర్వాత ఎల్లిపాయ కారం కూడా రెడీ అయిపోయింది కదా. మీకు తిని కూడా చూపిస్తాను చూడండి. ఇలా వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసేసుకొని ఎల్లిపాయ కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఎల్లిపాయ కారంతో తినేసి ఆ తర్వాత పప్పుతో అయితే ట్రై చేస్తాను. ఎల్లిపాయ కారం దేంట్లోనైనా చాలా బాగుంటుందండి. దోశలోకైనా ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు నోరు చప్పబడిపోతుంది కదా, అప్పుడు కూడా చాలా ఇష్టంగా తింటాను నేనైతే. నాకు నెయ్యి అంత ఇష్టం ఉండదన్నమాట, అందుకని చెప్పేసి నేనైతే నెయ్యి వేసుకోలేదు. ఫస్ట్ అయితే కారంతో ఒక ముద్ద, ఆ తర్వాత పప్పుతో అలా అయితే తింటానన్నమాట. తిన్నకాడికి తిన్నా తృప్తిగా తింటే ఆ ఫీలే వేరు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి.